పాకిస్థాన్ కాల్పుల్లో తెలుగు వ్యక్తి మృతి చెందాడు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండకు చెందిన మురళి నాయక్ అయితే భారత్ ఆర్మీలో పనిచేస్తున్నారు. నిన్న పాకిస్థాన్ జరిపిన దాడుల్లో అయితే మురళి నాయక్ మృతి చెందినట్లయితే ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. దీంతో మురళి నాయక్ స్వగ్రామంలో అయితే విషాద ఛాయలు నెలకొన్నాయి. మనం చూసుకున్నట్లయితే మురళి నాయక్ గత కొద్దేళ్లుగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్థాన్ బాంబు దాడులు మృతి చెందడంతో అయితే స్థానికంగా విషాద ఛాయలు నెలకొన్నాయి. అయినప్పటికీ కూడా మురళి నాయక్ వీరమరణం పొందారని చెప్పేసి కూడా స్థానికంగా చెప్పుకుంటున్నారు. అయితే ఈ ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు కూడా స్పందించారు. మురళి నాయక్ మృతి పట్ల సంతాపం కూడా వ్యక్తం చేశారు. మురళి నాయక్ మృతదేహం అయితే రేపు ఉదయానికల్లా స్వగ్రామం చేరుకునే అవకాశం అయితే ఉంది. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ 22న అయితే ఉగ్రవాదులు పహల్గాంలో పర్యాటకులపై దాడి చేశారు. ఈ దాడులు దాదాపు 27 మంది మృతి చెందారు. దీనికి ప్రతిగా అయితే భారత్ మే 7న పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై అయితే క్షిపణులు అలాగే డ్రోన్లతో అయితే విరుచుకుపడింది. దాదాపు 9 చోట్ల కూడా ఏకకాలంలో దాడులు చేసి అయితే ఉగ్రవాదులను హతం చేసింది. ఈ నేపథ్యంలో పాకిస్థాన్ కూడా ప్రతిగా దాడులు చేస్తుంది మనం చూసుకోవచ్చు. నిన్న జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, అలాగే భారత్ అంటే సరిహద్దు పాకిస్థాన్ భారత్ సరిహద్దు గ్రామం భారత్లో ఉన్న సరిహద్దు గ్రామంలో అయితే పాకిస్థాన్ దాడులు చేయడానికి అయితే ప్రయత్నించింది. మిసైళ్లతో కావచ్చు, డ్రోన్లతో కావచ్చు దాడులు చేయడానికి ప్రయత్నించగా మన భారత ఆర్మీ అయితే విజయవంతంగా వాటిని నిర్వీర్యం చేసి అయితే పంట పొలాల్లో పడేయడం జరిగింది. ఆ దృశ్యాలు కూడా మనం నిన్న చూసాం. అయితే నిన్న రాత్రి పాకిస్థాన్ జమ్మూలోని కొన్ని ప్రాంతాల్లో బాంబు దాడులు చేయడం వల్ల ఇండియన్ ఆర్మీకి చెందిన కొంతమంది అయితే మృతి చెందారు. మృతుల్లో మురళి నాయక్ కూడా ఉన్నారు. సో మురళి నాయక్ మృతి పట్ల సీఎం చంద్రబాబు నాయుడు అయితే దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకు నివాళులు కూడా అర్పించే అవకాశం ఉంది. మనం చూసుకోవచ్చు, రేపు ఉదయం కానీ మధ్యాహ్నం వరకు కానీ మురళి నాయక్ మృతదేహం అయితే స్వగ్రామానికి రానుంది. రాగానే అక్కడ మృతదేహానికి నివాళులు అర్పించడానికి సీఎం చంద్రబాబు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్లే అవకాశం ఉన్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా భారత్ కోసం పోరాటం అంటే స్వదేశం కోసం, భూమాత కోసం పోరాడుతున్న మురళి నాయక్ వీరమరణం పట్ల అందరూ అంటే బాధపడుతున్నప్పటికీ కూడా బార్డర్లు వీరమరణం పొందిన మురళి నాయక్ అయితే జోహార్లు చెప్తున్నారు.
Subscribe to Oneindia and never miss an update.